మీ సముఖంలో నిలబడిన పేర్లు చదవబడిన ఈ బిడ్డల కుటుంబాల్ని, వీరికి ఇచ్చిన బిడ్డల బిడ్డల్ని, వీళ్ళ వీరికి కలిగిన సమస్తం చుట్టూ కంచి వేసి వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. రాత్రులు రాత్రి సహోదరులు మోజెస్ గారు తెలియజేశారు, గోడి రవిబాబు గారి కొరకు ప్రార్థించమని ప్రార్థించాం. వారు తండ్రి దుబాయ్ దేశం వెళ్ళారు, వెళుతున్నారు, మార్గ మధ్యంలో ప్రయాణంలో ఉన్నారు అని చెప్పారు. ప్రభువా, సురక్షితమైన ప్రయాణం ఇచ్చి అక్కడ నైనా చక్కటి రిసీవింగు మంచి పనిలో ఆయన నిపుణుడై మంచిగా పని చేసుకోవడానికి కృపాక్షేమాలు బిడ్డకు ఆయన తండ్రి ఆయన కుటుంబాన్ని, ఉన్నటువంటి కుటుంబాన్ని, భార్యను, బిడ్డలందరినీ దీవించండి, కుటుంబాలందరినీ దీవించండి. అలాగే కానుకలు సమర్పించిన పేర్లు చదివిన బిడ్డలందరినీ ఒక్కొక్కరిని పేరు పేరు చొప్పున మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల అవసరతలన్నీ తీర్చండి, ఆరోగ్యం దయచేయండి ప్రభువా. నాయన మంచి కృపలతో కృపలతో మీరు బలపరచండి ప్రభువా.